గుట్టు చప్పుడు కాకుండా బెంగళూరు నుంచి ఏలూరు వైపు అక్రమ రవాణా చేస్తున్నటువంటి ఐదు వందల గ్రాముల హైడ్రో గంజాయిని పక్కా సమాచారంతో మంగళగిరి రూరల్ పోలీసులు కాజా టోల్గేట్ వద్ద పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం అర్బన్ ఎస్పీ సతీష్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
లో మనము బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ దీన్ని ఇంటర్ ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో మనకి ఇంకొక ముద్దాయి, మనకి బెంగళూరులో ఒక ముద్దాయిని కూడా ఎవరు సప్లై చేస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా దీనిలో కూడా ఎవరు పేరు ఉందో, సో సీక్రసీ కోసం డిస్క్లోజ్ చేయట్లేదు, వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా పికప్ చేస్తాము. పికప్ చేసిన తర్వాత వీళ్ళకి thousand actually five hundred five five hundred grams మనము సీజ్ చేస్తాము. ఈ దీంట్లో ఏంటంటే మనకు ఒక గ్రామ్ అనేది దాదాపు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు మనకి వాల్యూ వెళ్తుంది మార్కెట్లో.